నమస్కారం ఫ్రెండ్స్, నేను కార్తికేయ గేమర్ వైబ్స్ తెలుగు ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం Free Fire కథ చెబుతున్నాం. నమస్కారం ఫ్రెండ్స్, నేను కార్తికేయ. Free Fire అంటే చాలా ఇష్టం. కొన్ని రోజుల క్రితం ర్యాంక్డ్ మ్యాచ్లో నేను సోలోగా ఎంటర్ అయ్యాను. మొదటిసారి కొన్ని నిమిషాలు టెన్షన్గా ఉండేది, కానీ కవర్ తక్కువ, కవర్ లేదు. ఈ సిచ్యువేషన్లో ఎలా సర్వైవ్ అవ్వాలి అనేది అర్థం కాలేదు. సోలోగా మూవ్ అవుతూ కవర్ దొరికిన చోట హైడ్ అయ్యాను. ఆ అపోనెంట్ అగ్రెసివ్గా వచ్చి అటాక్ చేసినప్పుడు సరైన టైమింగ్లో రెస్పాన్స్ ఇచ్చాను. ఫైనల్ ఫైట్లో హెల్త్ తక్కువ ఉందని స్కోప్తో షూట్ చేశాను. విక్టరీ స్క్రీన్ వచ్చినప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఈ మ్యాచ్ నాకు నేర్పింది, కామ్గా ఉంటే విక్టరీ సాధించడం ఈజీ అవుతుంది. ఈ స్టోరీ ఇంతే ఫ్రెండ్స్. లైక్, Subscribe చేయడం మర్చిపోవద్దు. ఉంటా, బాయ్ బాయ్.
First Doom.